పోలీస్ స్టేషన్లో చాలా మామూలుగా మొదలైన ఒక ఫిర్యాదు, అది ఎన్నో సంవత్సరాలుగా విడిపోయిన ఒక కుటుంబాన్ని మళ్లీ ఎలా కలిపింది, ఆ తర్వాత ఎలాంటి పరిణామాలకు దారితీసిందో చూద్దాం. ఒక వృద్ధుడు వస్తాడు, తన వస్తువులు పోయాయని చెప్పడానికి. కానీ అక్కడున్న సిబ్బంది ఆయన్ని పెద్దగా పట్టించుకోరు.
ఆ వృద్ధుడి వేషధారణ చూసి బహుశా అతనేదో అడుక్కోవడానికొచ్చాడని అనుకుని ఉండవచ్చు.
సీనియర్ పోలీస్ సూపరింటెండెంట్ అంటే ఎస్పీ ఆదిత్య ప్రతాప్ సింగ్ గారు అక్కడికొస్తారు.
అవును.
అందరిలా కాకుండా ఆయన ఆ వృద్ధుడి పట్ల చాలా భిన్నంగా స్పందిస్తారు. ఆ వృద్ధుడు స్టేషన్కొచ్చాడు, తన వస్తువులు దొంగిలించబడ్డాయని సహాయం చేయమని అడుగుతున్నాడు.
అవును.
కానీ అక్కడి జూనియర్ అధికారులు ఆయన్ని దాదాపు పట్టించుకోలేదు, అంటే విస్మరించారు. ఆయన మాటలను వినకుండా పక్కకు నెట్టే ప్రయత్నం చేశారు. ఎస్పీ ఆదిత్య ప్రతాప్ సింగ్ మాత్రం భిన్నంగా స్పందించారు. ఆయనే స్వయంగా ఆ వృద్ధుణ్ణి పిలిచి కూర్చోబెట్టి అతని సమస్యను ఓపిగ్గా వినడం మొదలుపెట్టారు. ఒక ఉన్నత అధికారి అయ్యుండి అంత చిన్న విషయంగా అనిపించేదానికి అంత ప్రాధాన్యత ఇవ్వడం వెనక కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
లేదా ఆ క్షణంలో ఆ వృద్ధుడి ముఖంలో కనిపించిన ఆ నిస్సహాయత, ఆందోళన అవి ఆయన్ని కదిలించుండవచ్చు.
ఆ సంభాషణ జరుగుతుండగానే అస్సలు ఊహకందని చాలా నాటకీయమైన నిజమొకటి బయటపడుతుంది.
అవును. ఎందుకంటే ఆదిత్య చిన్నతనంలో జరిగిన ఒక ఘోరమైన రైలు ప్రమాదంలో తన తల్లిదండ్రులిద్దరూ చనిపోయారని ఇన్నేళ్లుగా నమ్ముతూ వచ్చాడు.
తల్లిదండ్రులు లేరనే భావనతో అనాథాశ్రమంలో పెరిగి ఎన్నో కష్టాలను ఎదుర్కొని తన స్వశక్తితో చదువుకొని ఇప్పుడొక ఎస్పీ స్థాయికి చేరుకున్నాడు.
అవును, చాలా కష్టపడి పైకొచ్చాడు.
అలాంటి వ్యక్తికి చనిపోయాడు అనుకున్న తండ్రి ఇన్నేళ్ల తరువాత ఇలాంటి పరిస్థితుల్లో, అది కూడా తాను పనిచేస్తున్న పోలీస్ స్టేషన్లోనే కనిపించటం, ఆ క్షణం అతని మానసిక స్థితి ఎలా ఉండి ఉంటుందో ఊహించటం కూడా కొంచెం కష్టమే. తన జీవితంలో ఏర్పడిన ఒక పెద్ద లోటు.
అవును, ఆ శూన్యాన్ని పూరించే ప్రయత్నం లాంటిది. కోల్పోయిన బంధం తిరిగి దొరకడమనేది.
మరి తండ్రి వైపు నుంచి చూస్తే బహుశా ఆయన కూడా ఆ ప్రమాదంలో తన కొడుకు చనిపోయాడని అనుకుని ఉండవచ్చు కదా?
అదే జరిగింటుంది.
అంటే ఇద్దరూ ఒకరికొకరు తెలియకుండా ఒకరి మరణవార్తను నమ్ముతూ ఇన్నేళ్లు గడిపారన్నమాట. ఎంత విచిత్రం!
ఒకరి గురించి మరొకరికి తప్పుడు సమాచారాన్ని చేరవేసి ఇన్నేళ్లు దూరం చేసింది.
తండ్రిని గుర్తించిన ఆ క్షణం ఆదిత్య ఎలా స్పందించుంటాడో? వెంటనే ఏం జరిగింది?
ఆ షాక్ నుంచి తేరుకున్న వెంటనే ఆదిత్యగారు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. తన తండ్రిని చాలా గౌరవంగా తన ఇంటికి తీసుకెళ్లాడు.
అద్భుతం.
ఇన్నేళ్ల ఎడబాటుకు అలా తెరపడింది. ఒక పోలీస్ స్టేషన్లో మొదలైన కథ ఒక భావోద్వేగభరితమైన కుటుంబ కలయికకు వేదికైందనమాట.
అది నిజంగా అద్భుతమైన క్షణం. తండ్రి కొడుకులు ఇన్నేళ్ల తర్వాత కలవటం చాలా ఎమోషనల్గా ఉంటుంది. కానీ కథ ఇక్కడితో ఆగిపోలేదు కదా. ఇంకా ఊహించని విషయాలు జరిగాయని ఆ కథనం చెబుతోంది.
అవును, అసలు కథలో మరో పెద్ద మలుపు ఇక్కడే ఉంది. తండ్రిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మాటల మధ్యలో ఆదిత్యకు ఇంకో దిగ్భ్రాంతికరమైన నిజం తెలుస్తోంది.
అదే
ప్రమాదంలో చనిపోలేదు, ఆమె కూడా బ్రతికే ఉంది.
తల్లి బ్రతికే ఉన్నా ఆమె మానసిక ఆరోగ్యం సరిగా లేదని, ఆమె ఒక సంరక్షణ కేంద్రంలో అంటే కేర్ హోంలో ఉంటోందని ఆదిత్య తెలుసుకుంటాడు.
తల్లి జీవించి ఉందని తెలియడం ఆనందమేనా, ఆమె ఆరోగ్య పరిస్థితి, ఆమె ఇన్నాళ్లు గడిపిన జీవితం, ఇవన్నీ ఆదిత్యపై మరింత భారాన్ని, బాధ్యతను పెంచి ఉంటాయి కదా?
ఖచ్చితంగా. వెంటనే ఆ సంరక్షణ కేంద్రానికి వెళ్లి తన తల్లిని కూడా కలుసుకుని ఆమెను తన ఇంటికి తీసుకువచ్చాడు.
గొప్ప విషయం.
అలా ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఆదిత్య తల్లిదండ్రులిద్దరితో కలిసి ఆ కుటుంబం మళ్లీ ఒక్కటైంది.
ఈ సంఘటన ఆదిత్య వ్యక్తిగత జీవితంపై చూపిన ప్రభావం అపారమైనది అని అర్థమవుతోంది. అయితే ఇది అతని వృత్తి జీవితంపై, అతని ఆలోచన విధానంపై కూడా ఏమైనా ప్రభావం చూపిందా? ముఖ్యంగా తన తండ్రి విషయంలో మొదట జరిగిన ఆ నిర్లక్ష్యం గురించి ఆలోచించి ఉంటాడా?
అది చాలా సహజం కదా. తన కళ్లముందే తన సొంత తండ్రికే అలాంటి అనుభవం ఎదురైనప్పుడు అది అతన్ని తీవ్రంగా ఆలోచింపజేసి ఉంటుంది.
అవును.
ఒకవేళ తన స్థానంలో వేరే అధికారి ఉండి తను జోక్యం చేసుకోకపోయుంటే తన తండ్రి పరిస్థితి ఏమయ్యేది? బహుశా ఆయన అలాగే నిరాశగా వెనక్కి వెళ్ళిపోయేవారేమో. ఈ ఆలోచన అతన్ని కదిలించి ఉంటుంది. ఆదిత్య తన వ్యక్తిగత అనుభవాన్ని కేవలం ఒక జ్ఞాపకంగా మిగిలిపోనివ్వలేదు. దాన్ని ఒక గుణపాఠంగా తీసుకున్నాడు. తన అధికారాన్ని ఉపయోగించి ఇలాంటి నిర్లక్ష్యం భవిష్యత్తులో మళ్లీ జరగకుండా చూడాలని నిర్ణయించుకున్నాడు.
ఏం చేశాడు?
రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లకు ఒక అధికారిక ఉత్తరం, అంటే ఒక సర్క్యులర్ జారీ చేశాడు.
ఓ, ఆ ఉత్తర్వు సారాంశమేంటి?
వృద్ధులు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయడానికి వచ్చినప్పుడు వారి ఫిర్యాదులను అత్యంత శ్రద్ధగా, సానుభూతితో స్వీకరించాలని, వాటిని సీరియస్గా పరిగణించి తగిన చర్యలు తీసుకోవాలని ఆ ఆదేశం స్పష్టం చేసింది.
అంటే తన తండ్రికి జరిగినట్టు?
అవును, తన తండ్రి విషయంలో జరిగినట్లుగా వారిని తేలికగా తీసుకోవడం, వారి మాటలను పెడచెవిన పెట్టడం లాంటివి అస్సలు జరగకూడదని నొక్కి చెప్పింది.
ఇది చాలా ముఖ్యమైన అడుగు. వ్యక్తిగత స్థాయిలో కలిగిన బాధ కావచ్చు లేదా ఆనందం కావచ్చు, ఏదైనా సరే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని వ్యవస్థలో ఒక సానుకూల మార్పు తీసుకురావడానికి ప్రయత్నించడం నిజంగా గొప్ప విషయం.
ఖచ్చితంగా. ఇది కేవలం ఒక అధికారి జారీ చేసిన ఉత్తర్వుగా కాకుండా ప్రజాసేవలో సానుభూతి అంటే ఎంపతి మరియు బాధ్యత రెస్పాన్సిబిలిటీ ఎంత కీలకమో గుర్తుచేసే చర్యగా చూడాలి.
నిజమే.
చట్టాలు, నియమాలు ఎంత అవసరమో వాటిని అమలు చేసేవారిలో ఆ మానవత్వం, కరుణ ఉండటం కూడా అంతే అవసరం. అయితే ఇక్కడొక విషయం గమనించాలి.
ఏమిటది?
ఈ మార్పు క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో నిజంగా అమలు కావాలంటే అది అధికారుల వైఖరిలో ప్రతిఫలించాలి. వారికి సరైన శిక్షణ, అవగాహన కల్పించడం, ఈ ఉత్తర్వుల అమలును పర్యవేక్షించడం, ఇవన్నీ కూడా అంతే ముఖ్యం.
లేదంటే ఉత్తర్వులు కాగితాలకే పరిమితమవుతాయి.
అవును, కొన్నిసార్లు ఇలాంటి మంచి ఉద్దేశ్యాలు కూడా కేవలం కాగితాలకే పరిమితమయ్యే ప్రమాదముంటుంది. ఆదిత్య గారు ఆ తర్వాతి చర్యలు తీసుకున్నారో లేదో కథనంలో వివరాలు లేవు. కాని ఈ మార్పు విజయవంతం కావడానికి అవి కూడా అవసరమని మనం గుర్తించాలి.
అది మంచి పాయింట్. ఏదేమైనా ఒక వ్యక్తిగత అనుభవం ఇలాంటి వ్యవస్థాగత మార్పుకు బీజం వేయడమనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఈ మొత్తం కథ అంటే ఆదిత్య తన తల్లిదండ్రులను తిరిగి కలుసుకోవడం, ఆ తర్వాత ఈ కొత్త నియమాన్ని తీసుకురావడం, ఇదంతా ప్రజలకు ఎలా చేరింది? దాని ప్రభావం ఎలా ఉంది అంటారు?
సహజంగానే ఇలాంటి కథలకు చాలా విస్తృతమైన ఆదరణ లభిస్తుంది.
అవును, అందర్నీ ఆకట్టుకుంటుంది.
ఈ మీడియాలో, ప్రజలలో బాగా ప్రచారమైంది. అనేకమంది హృదయాలను తాకింది. ఎందుకంటే కుటుంబ బంధాల విలువ, ప్రేమ, ఆప్యాయత, కోల్పోయిన వారికోసం పడే తపన, ఇలాంటి అంశాలు విశ్వజనీనమైనవి కదా.
అందరికీ కనెక్ట్ అవుతాయి.
అవును, అందుకే ఇలాంటి కథలు ఎవరికైనా సులభంగా కనెక్ట్ అవుతాయి.
ఈ కథలో విధి లేదా యాదృచ్ఛికత పాత్ర గురించి ఏం చెప్పవచ్చు? ఇన్ని పోలీస్ స్టేషన్లుండగా ఆ వృద్ధుడు సరిగ్గా ఆదిత్య ఉన్న స్టేషన్కే రావడం, ఇది కేవలం కాకతాళీయమేనా లేక మరేదైనానా?
యాదృచ్ఛికత అంటే కోఇన్సిడెన్స్, దాని పాత్రను పూర్తిగా కొట్టిపారేయలేం. అది జరగడం నిజంగా ఆశ్చర్యమే. కానీ మీరు గమనిస్తే కేవలం యాదృచ్ఛికత మాత్రమే ఈ కథను నడిపించలేదు.
ఇంకేముంది?
అక్కడ ఆదిత్య చూపిన చొరవ, అంటే ఇనిషియేటివ్ కూడా అంతే కీలకం.
అవును, అది నిజం.
వృద్ధుడు స్టేషన్కు రావడం యాదృచ్ఛికం కావచ్చు. కాని ఆదిత్య ఆగి అతనితో మాట్లాడాలని నిర్ణయించుకోవడం, అది యాదృచ్ఛికం కాదు. అది అతని వ్యక్తిత్వం, అతనిలోని ఆ స్పందించే గుణం.
అంటే అవకాశం వచ్చినప్పుడు దాన్ని గుర్తించి స్పందించే సంసిద్ధత లేకపోతే ఆ యాదృచ్ఛికతకు కూడా పెద్దగా విలువే ఉండదు.
సరిగ్గా అంతే.
ఆ రోజు ఆదిత్య కూడా మిగతావారిలాగే ఆ వృద్ధుణ్ణి పట్టించుకోకుండా వెళ్ళిపోయి ఉంటే ఈ అద్భుతమైన పునఃకలయిక జరిగేది కాదు, ఆ తర్వాతి మార్పు కూడా జరిగేది కాదు.
సరిగ్గా చెప్పారు. యాదృచ్ఛికత తలుపు తట్టొచ్చు, కాని ఆ తలుపు తీయాల్సింది మనమే. ఈ కథలో విధి, యాదృచ్ఛికతతో పాటు వ్యక్తి చొరవ, సానుభూతి, బాధ్యత ఇలాంటి అంశాల కలయిక మనకు కనిపిస్తోంది.
అవును.
ఒక చిన్న శ్రద్ధ, ఒక సానుకూల స్పందన ఎంతటి పెనుమార్పులకు దారితీస్తుందో ఇది మనకు మళ్లీ గుర్తుచేస్తోంది. కేవలం ఒక కుటుంబాన్నే కాదు, ఒక వ్యవస్థ ఆలోచనా విధానాన్ని కూడా ప్రభావితం చేయగల శక్తి దానికుంది అనిపిస్తోంది.
మొత్తం మీద ఈ కథనం నుంచి మనం ఎన్నో విషయాలు గ్రహించవచ్చు. ఒక సాధారణ పోలీస్ స్టేషన్ ఫిర్యాదుతో మొదలై అది ఎన్నో ఏళ్లుగా తప్పిపోయిన తండ్రి గుర్తింపుకు దారితీయడం.
అవును. ఆ తరువాత ఊహించని విధంగా తల్లి ఆచూకీ కూడా తెలిసి విడిపోయిన కుటుంబం తిరిగి ఒకటి కావడం, ఇది కథలోని ప్రధాన భావోద్వేగ కేంద్రం.
అక్కడితో ఆగకుండా ఆ వ్యక్తిగత అనుభవం స్ఫూర్తితో వృద్ధుల పట్ల వ్యవస్థాగత దృక్పథంలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నించడం, ఇది కథకు ఒక సామాజిక ప్రాధాన్యతనిచ్చింది.
అవును, వ్యక్తిగత అనుభవాల నుంచి సామాజిక బాధ్యత వైపు సాగిన ప్రయాణమిది. ఇందులో ఆశావాదముంది, మానవత్వముంది, మార్పు సాధ్యమే అనే నమ్మకముంది.
ఈ కథ విన్నాక నిజంగా మనసులో ఎన్నో ఆలోచనలు కదులుతున్నాయి. ఇది కేవలం ఒక వార్తా కథనంలా కాకుండా మన జీవితాలకు కూడా అన్వయించుకునేలా ఉంది కదా.
నిజమే. ఒక చివరి ఆలోచనగా మనం దీన్ని మన దైనందిన జీవితాలకు ఎలా అన్వయించుకోవచ్చో చూద్దాం. మనం రోజూ ఎంతో మందిని కలుస్తుంటాం, వారితో సంభాషిస్తుంటాం.
అవును.
ముఖ్యంగా మన చుట్టూ ఉండే వృద్ధులు లేదా సమాజంలో కాస్త బలహీనంగా కనిపించే వ్యక్తుల పట్ల మన వైఖరి ఎలా ఉంటోంది? వాళ్ల గురించి మనకున్న ముందస్తు అభిప్రాయాలు, అంటే వాళ్లకేం తెలుస్తుందిలే, వాళ్లకేం అవసరముంటుందిలే అనే మన అంచనాల వల్ల వారి నిజమైన అవసరాలను, వారు చెప్పాలనుకుంటున్న ముఖ్యమైన విషయాలను మనం ఎంత తరచుగా విస్మరిస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకోవాలి.
అది నిజం. చాలాసార్లు మన హడావిడిలో, మన ప్రపంచంలో మనం మునిగిపోయి పక్కనున్న వారిని, వారి అవసరాలను గమనించడం కూడా మానేస్తున్నామేమో అనిపిస్తోంది.
అవును, దీనికి మరో కోణం కూడా ఉంది. మనం ఒక్క క్షణం ఆగి మన అంచనాలను పక్కన పెట్టి అవతలి వ్యక్తి చెప్పేది నిజంగా శ్రద్ధగా వింటే ఏం జరుగుతుంది?
ఆదిత్య విషయంలో చూశాం కదా?
అవును, ఆదిత్య విషయంలోలాగా ఆ ఒక్క చిన్న శ్రద్ధాపూర్వకమైన స్పందన ఎన్నో ఏళ్ల ఎడబాటును ఎలా తొలగించగలిగిందో చూశాం. అది జీవితాలను, కుటుంబాలను ఎలా కలిపిందో చూశాం.
వ్యవస్థలో మార్పు కూడా కారణమైంది.
వ్యవస్థలో మార్పుకు ఎలా నాంది పలికిందో చూశాం. అంటే కేవలం వినడం, నిజాయితీగా శ్రద్ధగా వినడం అనే చిన్న చర్యకు ఎంతటి అపారమైన శక్తి ఉందో మనం గుర్తించాలి. బహుశా మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మనం చేయగల అతిపెద్ద మార్పు ఒక్కోసారి కేవలం శ్రద్ధగా వినడంతోనే మొదలవుతుందేమో.